హలో అండి, బోడ కాకరకాయ ఫ్రై రెడీ చేసుకోవడానికి బోడ కాకరకాయలను కడిగి ఫ్రెష్గా పొడవు పీసెస్ కట్ చేసుకోవాలండి. ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకోవాలండి. రెండు పావులు ఆయిల్ పడుతుంది. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూను, పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసి కలబెట్టుకోవాలండి. కరివేపాకు వేసుకోండి. అన్నీ ఫ్రై అయ్యాక బోడకాకరకాయ ముక్కలను ప్యాన్లో వేసి కలబెట్టుకోవాలండి. కలబెట్టి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఇలా ఫ్రై అవుతుందండి. ఫైవ్ మినిట్స్ ఉంచితే ఒక టేబుల్ స్పూను కారం, ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకోండి. వేసి కలబెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ సిమ్లో ఉంచాలండి. మూత పెట్టేసి ముక్క కట్ చేస్తే ఇలా అయ్యేటట్టు అయితే ఉడికినట్టండి. కొత్తిమీర వేసుకోండి, పుదీనా, వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇలా చేసి చూడండి, బాగుంటుంది ఫ్రెండ్స్.